మానవ జీవితంలో నాలుగు దశల్లో దంతాలు ఎలా ఉంటాయో మొదటిగా తెలుసుకుందాం. బాల్యం. ఈ దశలో ఉన్న పిల్లలకు అంటే పుట్టినప్పటి నుండి పదమూడు సంవత్సరాల లోపు పిల్లలను బాల్యదశగా పరిగణిస్తారు. ఈ దశలో పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వస్తాయి. ఈ దశను అగ్లి డక్లింగ్ దశ అని అంటారు. ఎందుకంటే పాలపళ్ళు కొన్ని ఊడిపోతుంటే కొన్ని వస్తుంటాయి. ఇట్లా పళ్ళన్నీ కూడా అస్తవ్యస్తంగా వికారంగా చూడడానికి అందవికారంగా ఉంటాయి. యుక్త వయసు. సాధారణంగా ఈ వయసుని టీనేజ్ అంటారు. ఈ టీనేజ్ దశ అంటే పదమూడు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే ఇటు బాల్యానికి అటు ప్రౌఢదశకు మధ్య వయసులో ఉంటారు. అంటే తెలిసి తెలియని వయసుగా పరిగణిస్తారు. ఈ వయసు వారికి రెండు దవడల్లో మొత్తం ఇరవై ఎనిమిది పళ్ళు వచ్చేస్తాయి. పూర్తి స్థాయిలో నమలగలుగుతారు. బ్రెయిన్, మేధస్సు, తెలివితేటలు మాత్రం పూర్తిగా పరిపక్వతకు రావు. ప్రౌఢదశ లేదా పరిపక్వ దశ. సాధారణంగా ప్రౌఢదశ అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారిని ప్రౌఢదశ లేదా పెద్దవారు అంటారు. వారికి మెదడు పూర్తిగా పరిపక్వం చెంది వారిలో తెలివితేటలు, జ్ఞానం పెరుగుతాయి. విషయాలను పూర్తిగా అర్థం చేసుకునే ఆలోచన శక్తిని కలిగి ఉంటారు. ఈ వయసులో అంటే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో మూడవ పెద్ద దంతం అంటే దవడకు చివరి భాగంలో వస్తుంది. దీనినే జ్ఞానదంతం అంటారు. అంటే మనకు జ్ఞానం వచ్చే వయసు, బ్రెయిన్ పరిపక్వం చెందే సమయం ఆ వయసులో వస్తుంది. కనుక దీనిని జ్ఞానదంతమని పరిగణించడం జరిగింది. వృద్ధాప్యం. యాభై సంవత్సరాలు పైబడిన వారిని వయసు మళ్లిన వారుగా వృద్ధాప్యంగా పరిగణిస్తారు. ఈ వయసులో దంతాలు అరిగిపోవడం, ఊడిపోవడం, చిగుళ్లు మెత్తబడిపోయి పంటికి పంటికి మధ్య ఖాళీలు పెరగడం, పళ్ళు వంకర్లు పోవడం, పళ్ల వయసు ముదిరిపోయి పళ్ల రంగు పసుపు రంగుగా మారడం జరుగుతూ ఉంటుంది.
దవడ భాగంలో మూడవ పెద్ద దంతాన్ని జ్ఞానదంతం, wisdom tooth అంటారు. ఈ జ్ఞానదంతాలు పూర్తిగా వచ్చినట్టయితే మనిషికి ముప్పై రెండు పళ్లుంటాయి, లేదంటే ఇరవై ఎనిమిది పళ్ళు మాత్రమే ఉంటాయి. కొంతమందికి వస్తాయి, మరికొంతమందికి రావు. అట్లాగని కొంతమందికి కింది దవడకు రెండు వైపులా రావచ్చు, లేక ఒకవైపు రావచ్చు. అట్లాగే పై దవడకు కూడా అదే పరిస్థితి ఉంటుంది. కొంతమందిలో ఈ జ్ఞానదంతం కొంచెం పైకి కనబడుతుంది, మిగిలిన భాగం చిగురుతో కప్పబడి ఉంటుంది. ఈ జ్ఞానదంతాలు అన్ని పళ్ల కంటే ఆలస్యంగా రావడం వలన దవడ ఎముకలో స్థలం లేక కొన్ని దంతాలు సగం పైకి వచ్చి అలాగే ఆగిపోతాయి. అదేవిధంగా వంకరగా కూడా వస్తాయి. మరికొన్ని పరిస్థితుల్లో అడ్డంగా కూడా వస్తాయి. ఇలాంటి పరిస్థితి మూడవ దంతం అసలు పైకి కనిపించదు. ఇటువంటి దంతాలను ఇంపాక్టెడ్ దంతాలు అంటారు. ఇవి సాధారణంగా మిగతా అన్ని పళ్ల కంటే తక్కువ ఎత్తులో ఉండటం వలన పై పళ్లకు కింది పళ్లకు తగలకుండా ఉంటాయి. అంటే మనం ఆహారం నమిలినప్పుడు ఈ పళ్ల కింద పడి నలిగే అవకాశం లేదన్నమాట. కనుక ఈ జ్ఞానదంతాల వల్ల మనకు ఏమాత్రం ఉపయోగాలు లేవు. పైగా వీటి వలన నొప్పి రావడం మరియు ఇతర వ్యాధులకు గురికావడం జరుగుతూ ఉంటుంది.